పర్వతాల అని నాకు ఇచ్చిందంటే కనుక చూడండి.
సర్వే నోటీస్ ఎందుకు ఇస్తారు మీకు? ఇవ్వరు కదా.
సరే, ఇప్పుడు దీనికి కాగా ఎందుకు ఇస్తారు నోటీసు?
ఇది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మీరు కట్టారు కదా, మీరు గవర్నమెంట్ వాళ్ళు కట్టున్నారు కదా.
ఆ? గవర్నమెంట్ దాంట్లోనే కదా నేను చేసుకుంటా ఉన్నది ఇంతవరకు.
చెరువు పొరంబోకు కదా ఇది.
ఈ 40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి చేసుకుంటా జీవనార్థం చేసుకుంటా అనేది నేను కూడా దీంట్లోనే కదన్నా సార్.
ఎవరు రాసుకున్నారు?
మీరే ఈ ఆఫీస్లో
దాంతో వచ్చేసి ఒక నోటీసులు
స్టేట్
ఉండేటోళ్ళు
ఏముంది, రిటర్న్ కన్నా ఇవ్వండి, లేదంటే మాటపూర్వకంగా వచ్చి ఎంఆర్ఓ రెవెన్యూ
నువ్వు చెప్పింది
చెప్పండి,
గారి ముందు.
అటుందే మాట పూర్వకంగానే అట్లా అట్లా అంటే మీరేమన్నా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారా?
తెలపండి. వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. తహసీల్దార్ గారి దగ్గరనే కూర్చొని రాసి ఇచ్చిన, చెప్పిన, చెప్తే ఎక్స్ప్లెనేషన్ వచ్చేసి
ఎక్స్ప్లెనేషన్ సంజాయిషిని
ఇవ్వలేదు, ఇవ్వలేదా నోటీస్?
సంజాయిషి రాసి ఇచ్చిన సంతకం కూడా చేసి ఇచ్చిన, రెస్పాన్సిబుల్ ఇచ్చిన సార్.
అది రెస్పాన్స్ ఇవ్వాల. మేము సర్వే నోటీస్, మేము నోటీస్ ఇచ్చినాం.
సరే, ఇంకా మీరు ఇయ్యలేదంటే నేనేం చెప్పలేను.
ఓకే, మీరు నోటీస్ ఇచ్చారు,
దానికి రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు.
ఆయన సంజాయిషి ఇచ్చినారంటాడు.
సంజాయిషి ఇచ్చిన వచ్చి
ఇస్తే
సరే, ఉందో
ఆఫీస్కి వచ్చే ఇచ్చిన.
ఫైల్ ఇంత ఫైల్ ఎందుకు ఉండదు?
లేదో చూడండి.
అది లేదనా?
మీరు ఇంకా పెట్టకపోతే మీరు
ఇంత ఫైల్ ఎందుకు ఉండదు? అది మొత్తం ఎవ్రీ వన్ మేము నోట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు అది కూడా కంపల్సరీ ఉంటుంది కదా.
సార్ sir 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 ఇప్పుడు రెవెన్యూ రికార్డుల్లో నేను ఇచ్చింది లేదు, మీరు ఇచ్చింది ఉంది, వాస్తవం బాగానే ఉంది, నేను ఇయ్యలేదని అంటున్నారు.
revenue రికార్డులే పోతుంది.
నేను ఇచ్చిన వెయ్యి ఇది 75 సర్వే నెంబర్ మీద నోటి ఇది చేసిండారు అని చెప్పి ఇచ్చిన దానికి ఎటువంటిది లేదు.
అది ఎంక్వైరీ జరుగుతుంది, అది జరుగుతుంది.
100 కోట్ల బుక్ ఎన్ని సార్?
ఎంక్వైరీ జరగాలి కదనా?
ఇప్పుడు 6 నెలలు 5 నెలలు అయింది నేను ఇచ్చి 5 నెలలు అయింది.
వాస్తవమే మీరు చెప్పింది, జరగాలి కదా.
ఎంక్వైరీ ఏది ఇప్పుడు?
ఇప్పుడు మీది కూడా ఇప్పుడు జూలైలో ఇచ్చిన తర్వాత ఇప్పుడు మంత్ అంత ఇది నవంబరు 4th, 4 నెలలకు మేము వచ్చినాం ఇక్కడికి.
నిన్న నిన్న నిన్న
ఎంక్వైరీ చేసే కదా వచ్చి ఊరకు రాను కదా, టైం తీసుకుంటాం కదా.
ఇది ఇచ్చిన రోజుకి ముందుగానే కదా నేను ఇచ్చింది కూడా.
అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది, నెంబర్లు ఎక్కువ ఉంది, ఎంక్వైరీ జరుగుతుంది కదా. అది కూడా వాళ్ళే కొంత సర్వే చేసినారు.
ఏది ఎక్కడ ఎక్కడ ఏది ఏది మాకు ఏమన్నా ఒకటి నేను అర్జీ పెట్టుకున్నా కదా, నేను అర్జీ పెట్టుకున్న తర్వాత నేను అర్జీ పెట్టుకున్న తర్వాత 2 నెలల లోపు నాకు వచ్చేసి మీరు రెస్పాన్సిబిలిటీగా ఏదైనా సరే ఇవ్వాలి కదా, ఇది ఇటు జరిగింది, ఇది ఈ విధంగా ఉంది అని చెప్పేసి నేనైతే కనుక ట్రూ కాపీ ద్వారా నేను మీకు వచ్చేసి అన్ని దాంటి మీద సమస్యలతో సహా తీసుకోలేదు అని ఏమన్నా రాసి ఇచ్చిండ్రా?
సరే సర్వే సందేశం పోయించినారు కదా. అంటే మీకు ఇస్తారు, మీకు కూడా ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు.
లేదు 62, 63 సర్వే నెంబర్లు దాంట్లో కట్టిన బిల్డింగులు అవన్నీ దాంటి గురించి ఏదైనా చెప్పినారా? లేదు 136 సర్వే నెంబరు చాటకొండ నాగరాజు పేరుతో 2 సార్ల మిలిటరీ రిజర్వేషన్ పట్టాలో 2 సార్లు తీసుకున్నాడు. దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? అతనికి ఏం నోటీసులు ఇచ్చిండ్రు? ఏం కథ? 5 నెలలు కావచ్చింది నేను ఇచ్చి, ఎటువంటిది లేదు. నిన్న ఆర్టీసీ బస్టాండ్ మొత్తం మునిగిపోయింది. పంట కాలువలంతా 22 అడుగుల పంట కాలువను ఆక్రమించుకొని మొత్తం కాలువనంతా ఇంత చేసి ఆ కాలువ మీద కూడా రూములు కట్టుకొని ఉండరు. ఇదే చెరుకూరి వీరచంద్రాయుడు, చంద్రాయుడు. ఏమైనా మీకేమైనా మీకు మేము ఒకటి చెప్తున్నా సార్, మీ ఆర్డీఓ గారు మా బంధువు అంటున్నాడు వీరచంద్రాయుడు, కలెక్టర్ గారు మా దాయాది అంటున్నారు. ఏంది ఇది?
ఒకటి
కలెక్టర్ గారు చెరుకూరి అంటానే ఇలా దాయాది అయిపోతాడా?
ఇప్పుడు అవన్నీ అవసరం లేదు.
నాకు నేను అడిగాను సార్, నా దానికి సమాధానం ఏంది?
ఇప్పుడు వాళ్ళ దాయాదులో బంధువుల బయట ఉంటుంది, అది మా సంబంధం లేదు కదా. అది మేము ఎంఆర్ఓ ఆర్డర్ ప్రకారం ఇక్కడికి వచ్చినాము.
కరెక్ట్ సమాధానం లేదు. మేము ఇచ్చిన దానికి
ఏమైనా జిల్లాకు అధికారులే కానీ ఎవరికి ఎవరు చుట్టాలైనా కానీ
ఇక్కడ చేసే పని మేము చేయాల్సింది. అదే అంటే ఎవరికైనా ఒకే చట్టం
కరెక్ట్
జిల్లా అధికారులు.
ఉంటుంది కానీ వాళ్ళు కూడా మీరు కొట్టుండదు కదా.
వాళ్ళేమో చెప్పుకుంటా అంటారు సార్, మాకైతే తెలియదు.
వాళ్ళ పర్సనల్ అది మేమేం చేస్తాం దానికి?
చెరుకూరి వీరచంద్రాయుడు బజార్లో టీ అంగడి కాడ కూడా చెప్తాడు, మా దాయాదులు మా కథ అంటాడు.
సార్, ఇది మీరు చట్టపరంగా పోవడంలే, ఓన్లీ వ్యక్తిగత కక్షతో లేదా 100% మీరు
లేదు లేదు నా
చెప్పండి.
అధికార పార్టీ ఒత్తిళ్లతో మీరు
వ్యక్తిగత కక్ష అయితే ఈ రోజు కాకుండా
ఇప్పుడు
వస్తున్నారు. అధికార
లేదు లేదు నా
సార్
పార్టీ
ఏం అధికార పార్టీ ఏంది
50
ఒత్తిళ్లతో వస్తున్నారు
ఇప్పుడు?
ట్రాన్స్ఫారాలు
మాత్రమే కానీ మీరు ఇది చట్టపరం
ఏం లేదు భాస్కర్, మీరు అటు అనుకోవద్దు.
సార్, ఓ
కానీ
అధికార పార్టీ అని ఏం లేదు.
సార్
ఇది 100% అవుపడుతుంది సార్.
అధికార పార్టీ ప్రతిపక్షం అంతా ఒకటే ఉంటది. ఎవరికైనా ఒకటే చట్టం ఉంటుందినా?
40-50 ఏళ్ళ నుంచి ఎంజాయ్మెంట్ లో ఉంటే, 40-50 ఏళ్ళ నుంచి ఎంజాయ్మెంట్ లో ఉంటే మీరు ఇది ప్రభుత్వం అని ఎట్లా
అధికార పార్టీ ఒకటి, ప్రతిపక్షం ఒకటి ఉండదు. ప్రభుత్వ భూమే కదా అది. ట్రెంచింగ్ కొట్టారు అక్కడ చూడండి, అక్కడ ట్రెంచింగ్ కొట్టలేదా?
ఉంచిండ్రు ఉంది కొట్టిరు, అదే దౌర్జన్యమే. ఇది కేవలము
ఎట్ట అవుతుందినా?
ట్రెంచింగ్ సార్
సర్వే
సార్ ఇది కేవలం
sir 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 మన
చేసా ట్రెంచింగ్, బోరు
అధికార పార్టీల దౌర్జన్యమే ఇది.
ఆంధ్రప్రదేశ్ లో సార్,
కొట్టలేదు అక్కడ.
మీ
మన ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే భూముల కాడ చెరువు తట్లు అది ఇది అని చెప్పేసి టెంచింగ్ కొట్టిన సమస్య ఏదైనా ఉందేమో చెప్పండి. ఆంధ్ర రాష్ట్రంలో మన కడప జిల్లా కలెక్టర్ గారికే
అవునా? ఎక్కడ
ఇటువంటి చర్యలు మంచిది కదా సార్.
ఇచ్చిండ్రా? మన కడప జిల్లా కలెక్టర్ గారికే ఇచ్చిండ్రా?
ఇది
ఇది చెరుకూరి వీరచంద్రాయుడు అని ఆయన చెరుకూరి శ్రీధర్ గారు ఏమన్నా ఇచ్చారా చెప్పండి.
అది ఎట్ట అవుతుందన్నా?
కలెక్టర్ గారికి ఏమన్నా బంధువులా చెప్పండి.
ఇప్పుడు ఒకటి వినండి, ఒకరిచ్చేది కాదన్నా, ఒకరిచ్చేది కాదన్నా.
ఆర్డీఓ గారికి ఏమన్నా బంధువులా?
ఎందుకు ఇస్తారు ఒకరు?
మరి ఎందుకని కొడతాండరు?
ఇప్పుడు చెరువు ఆక్రమణ ఉందా లేదు ఇక్కడ? చెరువు ఆక్రమణ ఉంది కదా ఇక్కడ.
ఎందుకని రాష్ట్రం అంతా లేదా? ఇప్పుడు నేను ఇస్తా, రేపు నేను ఇస్తా, రేపు నేను ఇస్తా.
చెరువు ఆక్రమణగా పనిచేసుకుని పోతాం మేము చట్టం ప్రకారము.
నా దాంట్లో కూడా కొడతారా?
సర్వే చేసి ఎందుకు కొట్టమునా?
బుచ్చంపల్లి చెరువు అంతా ఆక్రమించుకు అందరు, పూర్వామల చెరువు అంతా ఆక్రమించుకున్నారు, ఇవన్నీ ఉన్నాయి.
ఎందుకు కొట్టము? అర్జీలో రాసి ఎంక్వైరీ చేస్తారు. మీరు అర్జీ రాసి ఒకటి ఇవ్వండి.
ఇచ్చిందా? ఇచ్చే ఆ పంట కాలువల మీద ఇంతవరకు లేదే.
అదే ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఎంక్వైరీ జరుగుతుందినా?
నిన్న ఆర్టీసీ బస్ స్టాండ్ అంతా మునిగిపోయి అంత దారుణంగా తయారైంది.
మొన్న మేంగా తీసిన
దాన్ని ఏమైనా ఎంక్రోచ్మెంట్ తీసిండ్రా? ఈ రోజు దాన్ని
కాలు ఎవరు తీశారు? మొన్న కాలు ఎవరు తీశారు? నీళ్ళు ఎట్ట పోయినాయి మొన్న?
ఎవరు కాలువ మేమొచ్చి తీపించినామయ్యా.
మేమే తీసిన కాలువ అంతా. సరేనా, మీరు చెప్తున్నారు, తీసినాం కదా
మీరెప్పుడు మీరు పక్కన చేస్తే అది కాదయ్యా, ఈ పక్క తీసే గనక బాగుంటుంది అంటే వచ్చింది. ఎన్ని గంటలకు? దాదాపుగా నేను ముందు రోజు సాయంత్రం 5 గంటలకు వస్తే మళ్ళా రోజు సాయంత్రం 12 గంటలకు కానీ ఖాళీ కాలే.
అవును
అంటే 24 గంటలకు పైగా పట్టింది, 18 గంటలు టైం
రేపురా.
అన్నా. ఇప్పుడు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, దీనికి ఆన్సర్ చెప్పండి.
పట్టింది. సార్ సార్ సార్.
ఇదంతా నాకు అవసరం.